Kompella Madhavi Latha ఈ పేరు తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు యమా పాపులర్ అవుతుంది. హైదరాబాద్ పార్లమెంట్ సీట్లో ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీపై పోటీగా ఆమె బరిలోకి దిగుతోంది. 40 ఏళ్లుగా అక్కడ మజ్లిస్ దే గెలుపు. గతంలో సలావుద్దీన్ ఓవైసీ వరుసగా అక్కడ విజయం సాధించారు. ఇప్పుడు ఆయన కొడుకు అసదుద్దీన్ ఓవైసీ వరుసగా హైదరాబాద్ పార్లమెంట్ సీట్లో గెలుస్తూ వస్తున్నారు. మజ్లిస్ వరుస విజయాలకు చెక్ పెట్టాలన్న ఉద్దేశంతో కొత్త అభ్యర్థిని bjp తెరపైకి తీసుకొచ్చింది. అసలు రాజకీయ అనుభవమే లేని కొంపెల్ల మాధవీలతను ఎంపిక చేసి అన్ని పార్టీలకు ఊహించని షాక్ ఇచ్చింది. మొదట్లో ఈమెకు టికెట్ ఇవ్వడం ఏంటన్న వాళ్ళే ఆ తర్వాత ఆమె గురించి తెలిసి అసదుద్దీన్పై ఈమెను నిలబెట్టడమే కరెక్ట్ అంటూ ధీమాగా చెప్తున్నారు. గెలుపా ఓటమా అన్నది పక్కన పెడితే మొన్నటి వరకు ఏకపక్షంగా సాగిన హైదరాబాద్ పార్లమెంట్ ఎన్నికలు ఈసారి ఢీ అంటే ఢీ అనేలా జరగటం మాత్రం ఖాయం. అసలు ఎవరి కొంపెల్లి మాధవీలత, ఆమె పుట్టుపూర్వోత్తరాలు ఏమిటి అన్నది మనం గత వీడియోలోనే తెలుసుకున్నాం, చెప్పుకున్నాం. ఈ వీడియోను మీరు కనుక చూడకపోయి ఉంటే పైన ఐకార్డ్స్లో ఉంటుంది, లేదా డిస్క్రిప్షన్లో లింక్ కూడా పెడతాను, తప్పకుండా చూడండి. ఇక ఈ వీడియోలో ఆమె గురించి కొన్ని నిజాలను చెప్పుకుందాం. అసలు ఆమె భర్త ఎవరు, ఆమెకు వేల కోట్ల ఆస్తి ఎక్కడిది అనే అంశాల దగ్గర నుంచి ఆమె పెళ్లికి సంబంధించిన విషయాల వరకు కొన్ని నిజాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. కొంపెల్ల మాధవీలత గురించి మీడియాలో హైలైట్ అయింది ఎప్పుడంటే పిల్లల గురించి, వారి చదువుల గురించి ఆమె ఇంటర్వ్యూలో కొన్ని షాకింగ్ నిజాలను బయటపెట్టినప్పుడు. అవును, ఆమెకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు కూతుళ్ళు, ఓ కొడుకు. పెద్ద కూతురి పేరు లోపాముద్ర, వయసు 19 ఏళ్ళు. ఆ తర్వాత కొడుకు పుట్టాడు, అతనికి ఇప్పుడు 16 ఏళ్ల వయసు, పేరు రామకృష్ణ పరమహంస. మూడో అమ్మాయి పేరు మోదిని, ప్రస్తుతం 15 ఏళ్ల వయసు. పెద్దమ్మాయి ఐఐటి మద్రాసులో బీటెక్ చదువుతోంది. కొడుకు రామకృష్ణ పరమహంస కూడా అదే ఐఐటిలో బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. చిన్నమ్మాయి మోదిని ఇప్పుడు 11th grade చదువుతోంది. ముగ్గురు మంచి మంచి చదువులే చదువుతున్నారు కదా, ఇందులో షాకింగ్ నిజాలు ఏమున్నాయి అనుకుంటారేమో. అసలు నిజం ఏమిటంటే ఆ ముగ్గురు పిల్లలను ఆమె బడికే పంపించలేదు. అవును, 10 ఏళ్ల వయసు వచ్చే వరకు కూడా పిల్లలను అసలు పుస్తకాన్నే ముట్టుకోనివ్వలేదని, చదువు అనేది ఒకటి ఉంటుంది అన్న ఆలోచనే వారిలోకి రానివ్వలేదని కొంపెల్ల మాధవీలత చెప్పుకొచ్చారు. అసలు స్కూల్కే వెళ్లకుండా ఐఐటిలో సీట్లు దక్కటం ఎలా, ఇది ఎలా సాధ్యం, పిల్లలను స్కూలుకు ఎందుకు పంపించలేదు అని అడిగితే ఆమె చెప్పిన కారణాలు కూడా చాలా వింతగా, విచిత్రంగా ఆలోచనను రేకెత్తించేలా ఉన్నాయి. మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళడానికే చాలా ఇబ్బంది పడేవాళ్ళం, ఏడ్చేవాళ్ళం. స్కూల్లో అసైన్మెంట్లు, హోంవర్క్లు, క్లాస్ వర్క్లు, పరీక్షలు, ఇలా నానా రకాలుగా స్కూల్లో కార్యక్రమాలు ఉండేవి. బాల్యం అంతా వాటిలోనే గడిచిపోయింది. అసలు బాల్యాన్ని మనం ఎప్పుడు ఎంజాయ్ చేసేది అని నాకు అనిపించింది. మా వారికి కూడా అదే భావన ఉంది. పెద్దమ్మాయిని ఒకరోజు స్కూల్లో జాయిన్ చేశాం. మొదటి రోజే మా పెద్దమ్మాయి చాలా ఇబ్బంది పడింది, ఏడ్చింది. అది చూసి మాకు కూడా బాధేసింది. ఇక అంతే, ఆ ఒక్కరోజు తప్ప అసలు మా అమ్మాయిని స్కూలుకు పంపించనే లేదు. ఆ తర్వాత కొడుకు, చిన్న కూతుర్ని కూడా స్కూలుకు పంపించనే లేదు. 10 ఏళ్ల వయసు వచ్చిన తర్వాతనే నేనే హోమ్ ట్యూషన్ మొదలుపెట్టాను. నేను గతంలో టీచర్గా పనిచేశాను. ఆ అనుభవం నాకు ఉపయోగపడింది. నా పిల్లలకు అన్నీ దగ్గరుండి నేర్పించాను. పిల్లలను ఒక్కసారి కూడా కొట్టనే లేదు, చేయి చేసుకోలేదు కూడా. అర్థమయ్యేటట్లుగా ఓపికగా చెప్పి వారికి నేర్పించాను. ఆ తర్వాత ఓపెన్ యూనివర్సిటీ ద్వారా పరీక్షలు రాశారు. ఇప్పుడు పిల్లలు ఇద్దరూ ఐఐటిలో చదువుతున్నారు. చిన్నమ్మాయిని తన అన్నయ్య అక్కయ్యలే చదివించుకుంటున్నారు. ఐఐటిలో సీటు రావాలన్న సాకుతో పిల్లలను చదువు పేరుతో చిత్రహింసలు చేయటం నాకు నచ్చదు. వారి మైండ్ సెట్ బాగుంటే ఏదైనా సాధించగలరు అంటూ గతంలో madhavi latha చెప్పుకొచ్చారు. అసలు ఒక్కరోజు కూడా పిల్లలను స్కూలుకు పంపించకుండానే ఐఐటిలో సీట్లు దక్కించుకునేలా చేయటం చాలా చాలా గ్రేట్ కదా. ఇక madhavi latha గారి పెళ్లి జరిగిన తీరు గురించి కూడా చాలామందికి తెలియదు. madhavi latha గారి భర్త పేరు kompella viswanath. ఆయనకు ఆ రోజుల్లోనే ఆధునిక భావాలు ఎక్కువగా ఉండేవి. వందల కోట్ల ఆస్తిపాస్తులు ఉన్నా కూడా Vishwanathకు పెళ్లి విషయంలో కాస్త విభిన్నంగా ఆలోచించారు. వధువు కావాలను అంటూ పేపర్లో ఓ యాడ్ ఇచ్చారు. కులం, మతం, ప్రాంతం వంటి పట్టింపులు ఏమీ లేవు, వ్యక్తిత్వం మంచిదైతే చాలు అంటూ 20 ఏళ్ల క్రితమే వినూత్నంగా ఆలోచించి ఆయన పేపర్లో యాడ్ ఇచ్చారు. అయితే మరోవైపు మాధవీలతకు కూడా ఆ సమయంలోనే పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్నారు. ఎన్ని సంబంధాలు చూసినా కూడా ఆమెకు పెళ్లి కుదరనే లేదు. ఒకనొక తరుణంలో అయితే ఆమెకు రెండో పెళ్లి సంబంధాన్ని కూడా ఆమె తండ్రి తెచ్చారు. ఆ రెండో పెళ్లి ఆయనకు మాధవీలతకు మధ్య కనీసం 15 ఏళ్ళు 20 ఏళ్ల వయసులో తేడా ఉంటుందట. పెళ్లి చూపుల్లో ఆ అమ్మాయిని చూసిన వెంటనే ఆ రెండో పెళ్లి అతను ఫైర్ అయ్యాడు. మీరేం చెప్పారు, ఎవరిని చూపిస్తున్నారు, ఇంత చిన్న అమ్మాయిని చూపిస్తున్నారేంటి, ముద్దుగుమ్మలా చాలా అందంగా ఉంది, నాకు కట్టబెట్టి ఆ అమ్మాయిని గొంతు కోయాలనుకుంటున్నారా, పిచ్చి పిచ్చి వేషాలేకండి, నాకంటే మంచి వ్యక్తే మీకు దొరకలేదా అంటూ ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోనంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ మీ నాన్నగారు పెళ్లి సంబంధాలు తెచ్చినా కూడా గుడ్డిగా ఎవరిని పెళ్లి చేసుకోకమ్మా, నీకు సరైన జోడి అని నీకు అనిపిస్తేనే పెళ్లి చేసుకుంటూ సలహా ఇచ్చి మరీ వెళ్ళారట. ఆనాడు ఆ ఘటన జరిగిన తర్వాత నుంచి 4 ఏళ్ల వరకు మరో పెళ్లి సంబంధమే రాలేదంటూ అన్ని విషయాల్లోనూ సరైన వ్యక్తి అని తెలియని తర్వాతే నా దాకా తెచ్చేవారంటూ ఓ ఇంటర్వ్యూలో madhavi latha చెప్పుకొచ్చింది. అయితే అదే సమయంలో పేపర్లో వధువు కావాలను అంటూ viswanath గారి యాడ్ను చూశారు madhavi latha. తండ్రికి కూడా చూపించింది. అంత గొప్ప వాళ్ళతో మనకు సెట్ అవ్వదులేమ్మా అని ఆ తండ్రి ఆ పేపర్ను పక్కన పడేశాడ. అయితే మాధవీలతకు ఎందుకో viswanath గారిపై గురి కుదిరింది. ఇంట్లో వాళ్లకు తెలియకుండా ఫోన్ చేసింది. ఓసారి కలుద్దామని ఆయన అనగానే అడ్రస్ పంపించమంది. ఎక్కడో ఎందుకంటూ ఆయన తన ఇంటి అడ్రస్సే పంపించారు. తన ఇంట్లోనే కూర్చొని ఇద్దరూ మాట్లాడుకున్నారు. సాయంత్రం వరకు తమ తమ అభిప్రాయాలను పంచుకున్నారు. ఆ తర్వాత ఓ సెక్యూరిటీ గార్డును ఇచ్చి మరీ కారులో ఇంటి దాకా మాధవీలతను దిగబెట్టారు. ఇంటికి వచ్చిన తర్వాత తండ్రితో అసలు విషయాన్ని చెప్పేసింది. viswanath గారిని కలిశానంటూ బాంబు పేల్చింది. సరేలే, అయిందేదో అయిపోయింది, వాళ్ళేమి మనకు ఫోన్ చేయరు, మనం వారి తాతకు సరిపోమన్న విషయం వాళ్ళకు అర్థం కూడా అయి ఉంటుంది, నువ్వేం మనసులో పెట్టుకోకు అని ఆ తండ్రి సర్ది చెప్పి వేరే సంబంధాలు చూడటం కూడా మొదలుపెట్టారు. వారం దాటినా కూడా viswanath గారి నుంచి ఫోన్ రాలేదు. సరిగ్గా 10వ రోజు మాధవీలతకు viswanath ఫోన్ చేశారు. పెళ్లి గురించి మాట్లాడడానికి మా వాళ్ళు మీ ఇంటికి వస్తారంటూ అసలు విషయాన్ని తేల్చేశారు. అలా ముందుగా వీరిద్దరూ ఇష్టపడిన తర్వాత ఇంట్లో అందరినీ ఒప్పించి మరీ viswanath గారు మాధవీలతను పెళ్లి చేసుకున్నారన్నమాట. ఆయనేమో ఫుల్ ఫార్వర్డ్ థింకింగ్, దేవుడిపైన నమ్మకం కూడా లేదంటారు, సైన్స్ను నమ్ముతుంటారు, అభ్యుదయ భావాలు కలిగిన వ్యక్తి, లౌకికవాది కూడా. మీరు చూస్తేనేమో పురాణాల నుంచి అన్ని అవపోసన పట్టిన వ్యక్తి. ఇప్పటికీ కూడా మన సంస్కృతి సంప్రదాయాలంటూ వల్లే వేస్తూ ఉంటారు. మీ ఇద్దరికీ కూడా ఈ విషయాలు తెలుసు. అలాంటిది మీరిద్దరూ ఎలా పెళ్లికి ఒప్పుకున్నారు అని అడిగితే, మేం ఇద్దరం నిజంగానే భిన్న ధృవాలం, ఆయన నాకు పూర్తిగా అపోజిట్.
కాకపోతే ఆయనలో నచ్చే విషయం ఏమిటంటే ఆయన దేవుడిని నమ్మరు కదా అని నా అభిప్రాయాలను ఆయన ఎప్పుడూ కించపరచలేదు. నేను ఆయన్ను మార్చాలని చూడలేదు, ఆయన కూడా నన్ను మార్చాలని చూడలేదు. మతం, నమ్మకాల విషయంలో ఆయన నాకు ఫ్రీడమ్ ఇచ్చారు. ఈ విషయంలో ఇద్దరము ఫుల్గా క్లారిటీతో ఉన్నామని మాకు మొదటి రోజే అర్థమైంది. అందుకే మా ఇద్దరికి పెళ్ళైనా కూడా ఈ విషయంలో ఇబ్బందులు రావని ఆనాడే డిసైడ్ అయ్యాను. మా పెళ్లి జరిగి 25 ఏళ్ళు అవుతుంది. ఇప్పటికీ కూడా మా మధ్యలో ఈ విషయంలో ఎలాంటి గొడవలు రాలేదంటే మీరే అర్థం చేసుకోండి అంటూ madhavi latha గారు తమ పెళ్లి గురించిన విషయాలను చెప్పుకొచ్చారు. ఇక madhavi latha గారికి వేల కోట్ల ఆస్తి ఉంది, అదంతా ఎలా వచ్చిందంటూ చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. దానికి సమాధానమే madhavi latha భర్త kompella viswanath. ప్రస్తుతం ఆయనకు 55 ఏళ్ల వయసు. అయితే వారిది మొదటి నుంచి వ్యాపార కుటుంబం కావడంతో చిన్నప్పటి నుంచే కోట్లలో ఆస్తిపాస్తులను కలిగి ఉన్నారు. ఉన్నత చదువులు చదువుకున్నారు. 1990వ సంవత్సరంలోనే విరించి లిమిటెడ్ అంటూ ఓ కంపెనీని స్టార్ట్ చేశారు. Vivo Biotech, Bristol Cone Hospitals Private Limited, Virinchi Learning Private Limited, Virinchi Media and Entertainment Private Limited, Thinking Media Entertainments, Tesla Learning Private Limited అంటూ 1కి 10 కంపెనీలను ఆయన స్టార్ట్ చేశారు. విరించి హాస్పిటల్స్ను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఫార్మా రంగంలో కూడా ఆయన ప్రవేశించారు. ఫార్మా రంగం అలాగే ఆసుపత్రులు, ఈ రంగాల్లో ఆదాయం ఎలా ఉంటుంది అన్న విషయంలో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందుకే మీకు 5,000 కోట్ల రూపాయల వరకు ఆస్తిపాస్తులు ఉన్నాయట కదా అని ఓ ఇంటర్వ్యూ అడిగితే మీరు చెప్పినంత అని కరెక్ట్గా చెప్పలేను, కానీ పర్లేదు బాగానే ఉన్నాయి. ఆ భగవంతుడు మేము కోరుకున్న దానికంటే, ఆశించిన దానికంటే వందల రెట్ల సంపదను మాకు ఇచ్చాడంటూ madhavi latha గారు చెప్పుకొచ్చారు. మరో విషయం ఏంటంటే భర్త Vishwanath 1కి 10 కంపెనీలను, వ్యాపారాలను మొదలుపెడితే madhavi latha గారు ఆయన సంస్థల్లో సహభాగస్వామిగా ఉన్నారు. అందుకే ఆమె పేరు మీద కూడా వందల వేల కోట్లలో ఆస్తిపాస్తులు ఉన్నాయన్నమాట. madhavi latha కనుక ఈ ఎన్నికల్లో గెలిస్తే తెలంగాణలోనే అత్యధిక సంపద కలిగిన ఎంపీ ఆమె అవుతారు. చూడాలి మరి ఈమె ఈ ఎన్నికల్లో గెలుస్తారా? అసదుద్దీన్ వరుస విజయాలకు ఆమె బ్రేకులు వేయగలరా? మజ్లిస్ అడ్డాలో ఆమె పాగా వేస్తారా అన్నది. ఇదండి madhavi latha గారి గురించి కొన్ని నిజాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.